అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు కానీ మహిళలు కానీ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ cmjagan గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈరోజు ఉదయం 9 గంటలకైతే ఏపీ అసెంబ్లీ మరొకసారి అయితే మనకు సమావేశం కావడం జరిగింది. ఇక ముందుగానే మనకు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఏవైతే మనకు ప్రభుత్వం ప్రకటించిందో ఆ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు, ఇక ఈ పథకాలు ఏ తేదీ నుంచి అమలు కాబోతున్నాయి, ఎవరికి డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరింత మందికి తెలుస్తుంది. అలాగే ఇంకా మీరు వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ పక్కనే షేర్ అనే బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇక షేర్ చేసిన వెంటనే మనకు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు, మహిళలు మనకు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈరోజు జరిగిన అసెంబ్లీలో మనకు ఏవైతే పథకాలు ప్రకటించిందో రైతులకు సంబంధించి వాటికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యమైనటువంటి చూసుకుంటే మనకు ysr చేయూత అండి మహిళల కోసం, అలాగే మనకు రైతులకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి, అలాగే మరొకటి రైతులకు రుణమాఫీకి సంబంధించి మూడు కీలక ప్రకటనలు అయితే చేశారు మన ఏపీ cm Jaganmohan Reddy గారు. ఇక ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేస్తున్నారా లేదా మనకు అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ఈరోజు ప్రారంభమైనటువంటి అసెంబ్లీలో మనకు ఈ పథకాలకు సంబంధించి ప్రస్తావన అయితే వచ్చింది. ఇక ఈ పథకాల తేదీలను అప్పుడే ఆల్రెడీ మనకు ysr చేయూతకు సంబంధించి టైం లైన్ అయితే విడుదల చేశారు. ఇక ysr చేయూతతో పాటు మనకు ఎన్నికల కంటే ముందే మరొక 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల కంటే ముందే రైతులకు రుణమాఫీది 1,00,000 రూపాయల వరకు కూడా చేయాలని కేబినెట్లో అయితే చర్చించారు. ఇంకా అధికారికంగా కూడా ఎక్కడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని వెల్లడించట్లేదన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే రైతులు ఎవరైతే మనకు పంటలు నష్టపోయి ఉంటారో అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు పంట నష్టపరిహారాన్ని. ఇక ఒక్కొక్క పథకం గురించి మనం చెప్పుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళల కోసం, అంటే పేద మహిళలు ఎవరైతే ఉన్నారో పేద కులాలకు చెందినటువంటి మహిళల కోసం ysr చేయూత అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ysr చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. ఇక ఈ పథకం కింద మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే మీకు 3 విడతల 18,750 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక నాలుగో విడత డబ్బులను ఈ నెల 16వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయండి. ఈ 16 నుంచి 25 లోపు డబ్బులు పడితేనే మీకు డబ్బులు అయితే జమ అయినట్టు. ఒకవేళ ఈ తేదీల లోపల మీకు డబ్బులు కనుక పడకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు పడే అవకాశం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు అన్నీ కూడా వివరాలన్నీ కూడా సరిచూసుకొని పెట్టుకోండి. అన్నీ కూడా వివరాలు అయితే మనకు సరిచూసుకొని పెట్టుకోండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన ysrcheyutha పథకానికి సంబంధించి ఇప్పటికే వాలంటీర్లు మరియు గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన వారు ఈకేవైసీ అంటే వాలంటీర్ల దగ్గర వేలిముద్ర అనేది వేయడం జరిగింది. ఈ వేలిముద్ర ఎవరైతే వేశారో వారికే ఈ ysrcheyutha కింద 18,750 వస్తుంది. అలాగే ఎవరైతే బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో, నేను ప్రతి వీడియోలోనూ కూడా ఎందుకు చెబుతున్నా అంటే మనకి ఈ పథకాలే ఉన్నాయండి ఈ ఫిబ్రవరి నెలలో. కాబట్టి మనకు ఈ పథకాల గురించే మీకు ఇంకా డీటెయిల్గా వివరాలన్నీ కూడా అందిస్తూ ఉన్నాను. అంతే తప్ప వీడేంటి ప్రతి వీడియోలోనూ కూడా ఇవే చెప్తున్నాడని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది చూసింటారు, కొంతమంది వీడియోని చూసింటారు. కాబట్టి మనకు దాదాపు మన ఛానల్లో చూసుకుంటే 2,80,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అందులో కేవలం మనకు 1,00,000 మంది కూడా వీడియోని అయితే చూడలేదన్నమాట ఉదయం పెట్టినటువంటి వీడియోను. కాబట్టి మనకు మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలనే ఈ విధంగా మనకు అమలయ్యే పథకాలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అంటే ప్రతి ఒక్క చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికే నేను పదే పదే చెప్తున్నానండి. ఇక ఈ నెలలో అమలయ్యే పథకాలు కూడా ఇవేనండి. మనకు ఒక మార్చి నెలలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. కాబట్టి ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ పథకాలను అయితే అమలు చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు ఏ విధంగా ఈ ఎన్నికలకు సంబంధించి కొత్త మేనిఫెస్టో ఏదైతే ప్రకటిస్తారో ఆ మేనిఫెస్టోలో మనకు ఏ పథకాలు అయితే చెబుతారో ఆ పథకాలు, గతంలో ఏవైతే పథకాలు అమలయ్యాయో ఆ పథకాలు కూడా మనకు యథావిధిగా అమలు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే తెలియజేసింది. ఇక మొత్తానికైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కంటే ముందే ఈ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన నిధులను కూడా విడుదలైతే చేయడం జరిగింది. ఇక ఈ నిధులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు బడ్జెట్లో అయితే డబ్బులు అయితే కేటాయించి ఈ నెల 16వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ysrcheyuthaకు సంబంధించి డబ్బులు అయితే పడతాయి. ఇక ఈ నెల 16 నుంచే రైతులకు ఎవరైతే ఈ మీచాంగ్ తుఫాన్ వల్ల మనకు పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు ఈ మీచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి పంటలను ఇప్పటికే రైతులందరూ కూడా వారి యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా వారు అంచనాలు అయితే తయారు చేయించుకుని ఎంత పంటలు నష్టపోయారో అంత పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వానికి అయితే పంపించడం జరిగింది. ఇక ప్రభుత్వం అయితే వారికి డబ్బులు కూడా అసెంబ్లీలో డబ్బులు అయితే కేటాయించారండి ఈ మంత్రివర్గ సమావేశాల్లో మనకు. కాబట్టి దీనికి సంబంధించి అధికారులు ఇప్పటికే జాబితాలన్నీ కూడా సిద్ధం చేశారు. మీ యొక్క జాబితాలంటూ రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి పిఎం ఫసల్ బీమా యోజన దానికి సంబంధించి ఈ రెండు పథకాల డబ్బులను కలిపి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రెండు పథకాలకు కూడా డబ్బులు అయితే వేస్తారు. ఇక ఏదైతే మనకు రైతులకు సంబంధించి మరొక అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చారు, రైతు రుణమాఫీ అని. మనకు ఎక్కడ చూసినా కూడా గత వారం రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేట్స్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజం లేదు, ఇంతకీ రైతు రుణమాఫీని చేస్తున్నారా లేదా అని వివరాలు కనుక చూస్తే మనకు ఖచ్చితంగా రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకొస్తారండి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం మరొకసారి అధికారంలోకి రావడం. కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా రైతులకు రైతు రుణమాఫీ కింద 1,00,000 లేదా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే విధంగా కూడా ఇప్పటికే అధికారులు అయితే చర్చలు అయితే జరుపుతూ ఉన్నారనమాట. ఇక దీని పట్ల సీఎం గారు కూడా మనకు సానుకూలంగానే ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక మరొకసారి అధికారంలోకి రావడానికి ఈ రైతులకు రుణమాఫీ అనే అంశం చాలా ఉపయోగపడుతుందనే నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పట్లో రుణమాఫీ చేయకపోయినా కూడా వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చే ఎన్నికల హామీగా ఈ రైతు రుణమాఫీ 2 లక్షలను ప్రకటించడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే రైతు రుణమాఫీకి సంబంధించి అధికారికంగా అంటే ప్రభుత్వం ఎక్కడ కూడా అధికారికంగా అప్డేట్ అయితే ఇవ్వలేదు. కాబట్టి మీరెవరు కూడా రైతు రుణమాఫీ పైన ఇప్పట్లో అయితే ఆశలు అయితే పెట్టుకోవద్దండి. ఇక మనకు కేవలం 15 రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్ కోడ్ రావడానికి. వచ్చే నెల మొదటి వారంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి, లేకపోతే ఈ నెల చివరి వారంలో అయినా కూడా రావచ్చు. ఈ నేపథ్యంలో మనకు మీరైతే ఆశ పెట్టుకోవద్దండి. రైతు రుణమాఫీ ఇప్పట్లో అయితే లేదు. మనకు వచ్చే ఎన్నికల్లో భాగంగానే రైతు రుణమాఫీ అనే అంశం అయితే ఉంటుంది. కాబట్టి రైతు రుణమాఫీ విషయాన్ని అయితే పక్కన పెట్టేయండి. ఇక అమ్మఒడి గురించి కూడా చాలామంది అడిగారు. అమ్మఒడికి సంబంధించి కూడా ఇప్పట్లో ఏ అప్డేటు లేదు. కాబట్టి అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 కూడా పడే అవకాశం అయితే లేదనమాట. కేవలం రెండే రెండు పథకాలు అయితే అమలు అవుతాయండి. ysrcheyutha, ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి రైతులకు డిసెంబర్లోనే డబ్బులు జమ కావాల్సింది, కానీ ఇప్పటి వరకు డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఈ నెల 16 నుంచే కూడా రైతులకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ అవుతుంది.